బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి 2026 ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి తృతీయ స్థానంలో శనిగ్రహ సంచారం అనేటువంటిది విశేషమైనటువంటి యోగ్యమైనటువంటి కాలం. అయితే తృతీయంలో శని చాలా లాభాలు చేకూరుస్తాడు. చాలా బలీయమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సమయంలో చాలా జాగ్రత్తగా ఎలా తీసుకోవాలి, వాహన ప్రమాదాలు జరగకుండా ఎలా ఆపాలి, ఆయు సంబంధితమైనటువంటి విషయాలు ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు శని ప్రామాణికంగా మనం తెలుసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే మకర రాశిలోనే కుజగ్రహ సంచారం చేయడం కూడా, ఇది కూడా ఏంటంటే నెగిటివ్ ఇంపాక్ట్. ఎప్పుడు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు రావాలంటే 3, 6, 11లోనే కుజగ్రహ సంచారం చేయాలి. సో ఆటోమేటికల్గా మనకు తెలిసిన విషయం ఏంటంటే ఏవైనా సరే వీరు తీసుకునే నిర్ణయాలు భూ సంబంధిత నిర్ణయాలు కూడా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. క్రయ విక్రయ సంబంధిత విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క భూ సంబంధిత విషయాలే కాకుండా షష్టమ స్థానమునందు గురుగ్రహ సంచారము, ఆరవ ఇంట గురుగ్రహ సంచారం కూడా నెగిటివ్ ఇంపాక్టే ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారం నూతనంగా వ్యాపారం చేసేవాళ్ళు, వివాహం కోసం ప్రయత్నించే వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే వీరికి అష్టమ స్థానమునందు కేతుగ్రహ సంచారం, అష్టమంలో కేతువు కూడా అంత యోగ్యమైనటువంటిది ఏది కాదు. అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచారం ఏదైతే ఉందో అది కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఇస్తుంది. ఎందుకు నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది? కేతు అష్టమంలో ఉంటే మనకి ఏం నష్టం అని అంటే, ఉదాహరణకు అష్టమంలో ఉన్నటువంటి కేతువు యొక్క అధిదేవత చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు ఏం చేస్తాడు? ప్రతి ఒక్క లెక్కలు రాస్తాడు. సో ఆటోమేటికల్గా అది బాలేదు కేతుగ్రహం అక్కడ అంటే చిత్రగుప్తుడు ఇచ్చే రిజల్ట్స్ నెగిటివ్గా ఇస్తాడు. So accounting department, finance department, అలాగే బ్యాంకింగ్ సెక్టార్స్లో పని, అప్పు తీసుకోవడం, అప్పు ఇవ్వడం, రీపేమెంట్లు చేయడం, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటివి ఏవి కూడా జరగవు. సో ఆ ప్రకారంగా మనం చాలా జాగ్రత్తగా ఉండి మెయింటైన్ చేసుకుంటే మంచిది. ఇవన్నీ పక్కకు పెడితే మనకు ద్వితీయంలో ఉన్నటువంటి సూర్యుడు, బుధుడు, అలాగే శుక్రుడు, రాహువు. ఈ శుక్రుడు రాహువు తప్ప మిగిలిన ఈ సూర్యుడు, బుధుడు ఈ రెండు గ్రహాలు కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఇస్తాయి. సో ఎవరైతే ఫారిన్ కంట్రీకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో వీరికి అంత అనుకూలమైనటువంటిది ఈ నెలలో కాదు. ఏమైనా నూతనంగా వ్యాపారాలు చేయాలనుకుంటే ఈ నెల కాదు, చేయకండి. ప్రయత్నాలు చేయకుండా ఉంటే మంచిది. ప్రయత్నం చేయండి, కాకపోతే ఇంప్లిమెంటేషన్కి కొన్ని రోజులు ఆగండి. వీలైతే ఈ గ్రహ సంచారాలు మారనివ్వండి, తృతీయంలోకి రానివ్వండి, అప్పుడే అనుకూలంగా ఉంటాయి. అలాగే ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఫారిన్ కంట్రీకి వెళ్ళాలనుకునే వాళ్ళు, ఎవరైనా సరే టీమ్ లీడింగ్ పొజిషన్కి ప్రయత్నిస్తున్న వాళ్ళు, ఏవైనా సరే మీరు ఒక అధికరణ సిద్ధి కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, రాజకీయాల్లో నాయకులు, రాజకీయాల్లో తిరిగేటువంటి వారికి కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే నవగ్రహాలలో కూడా ఉన్నటువంటి గ్రహ సంచారం ఈ యొక్క మకర రాశి వారికి కేవలం ఒక్క శని తృతీయంలో తప్ప మిగిలినవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉన్నాయి. శుక్రరాహుల కలయిక మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఏవైనా కెమికల్ డిపార్ట్మెంట్స్లో పనిచేసే వాళ్ళకి, అలాగే ఫార్మా రిలేటెడ్ పనిచేసే వాళ్ళకి, మాస్ మీడియాలో పనిచేసే వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. ఇక ప్రత్యేకంగా సర్పదోషములు, కాలసర్పదోషము, కుజగ్రహ దోషములు, రాహుకేతు దోషములు ఉన్నవాళ్ళు ఏ మంత్రాలు, ఏ హోమాలు చేసుకుంటే మంచిది, ఎప్పుడు జరుగుతున్నాయి, అలాగే ప్రత్యేకమైనటువంటి రోజులు ఏమిటి, ఎప్పుడు మనకు ఈ ఏ రోజులు అంత ప్రమాదకరంగా ఉన్నాయి, ఏ రోజులు మనం ఏ పనులు చేయకుండా ఉండాలి, ఒకవేళ మనం ఎందుకు చేయకూడదు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. మనము ఫిబ్రవరి నెలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి. ఆ రోజులలో ప్రయోగాత్మకమైనటువంటి పనులేవి చేయొద్దు, అంటే నూతనంగా చేసే పనులు చేయొద్దు. అవి 17, 18, 19 ఈ రోజులు, అలాగే 26వ తారీఖు. ఎందుకు అనంటే పంచగ్రహ కూటమి, అలాగే షష్టగ్రహ కూటమి ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. పంచగ్రహ కూటమి అంటే సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువుతో పాటు చంద్రుడు ఆ 2.5 రోజులు 3 రోజుల పాటు ఆ గ్రహ సంచారాల్లో ఉంది. సరే, ఆ చంద్రగ్రహం అనేటువంటిది మారిన తర్వాతకి 26వ తారీఖు వరకు మళ్ళీ గ్రహం కూడా వెళ్ళిపోయి అక్కడ కలవడం వలన ఆ కలయిక ఏదైతే ఉందో దాని వలన మనం చేసేటువంటి పనులలో ఆగిపోవడము, డిజాస్టర్ అవ్వడము, మంచి రిజల్ట్ రాకపోవడం ఎక్కువగా జరిగే స్కోప్ ఉంది. మనం ఇంత గోచారం గురించి తెలుసుకునేది దేనికి అంటే మంచి కోసమే కదా. అలాగే ఫిబ్రవరి నెలలో ప్రత్యేకమైనటువంటి తిథులు కొన్ని ఉన్నాయి. అయితే చాలామంది మనకు జాతకం కోసం ఫోన్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే, అమ్మ బాబోయ్ మీరు ఎక్కువ చెప్పినంత చేయలేకపోతున్నాము, ఓ 40,000 50,000 చాలామంది చెప్తున్నారండి. ఈ కాలసర్పదోష పూజలు, రాహుకేతువుల పూజలు, కుజగ్రహ దోషాలంటే అలాంటి వాళ్ళు జ్యోతిషం చెప్పించుకోవాలి అంటే కూడా 2,500 లేదా 2,000 అంటే అమ్మో అంత కూడా ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫిబ్రవరి 8, 10, 17, 22 తారీఖులలో ఫిబ్రవరి 8వ తారీఖు షష్ఠి ఆదివారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 10 విశాఖ నక్షత్రం మంగళవారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 17 మంగళవారం అమావాస్య అవుతుంది. అలాగే ఫిబ్రవరి 22 ఆదివారం షష్ఠి అవుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో మనము నవగ్రహ నవనాగ శాంతి హోమం నిర్వహించడం జరుగుతుంది. రాహుకేతువుల మధ్యలో అన్ని గ్రహాలు చిక్కుకొని ఉంటే వాళ్ళ జాతకం ఎవరైతే ఈ పూజలో పార్టిసిపేట్ చేయడానికి అడ్వాన్స్ పే చేస్తారో వాళ్ళకి క్లియర్గా ఈ 2,500 ఖర్చు అయ్యేటువంటి జాతక కుండలి 8-80 పేజీలలో ఉన్నటువంటి ఆ యొక్క కుండలి వాళ్ళకి ఇచ్చి డీటెయిల్డ్గా అమ్మ మీకు ఏ సర్పదోషం ఉంది, మనం పూజ చేసేటప్పుడు ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి పూజ చేస్తాము అని చెప్పడం జరుగుతుంది. ఇది వెరీ లిమిటెడ్ పీపుల్తో చేసేటువంటిది. ఈ రోజున పూజ జరుగుతుంది ఫిబ్రవరి 8 అంటే ఒక 10 మంది లేదా 15 మంది మాత్రమే ఆ రోజు అకామిడేట్ చేయగలం. అలా ఉన్న రోజులన్నీ కూడా ఎందుకు ఇన్ని రోజులు చూసాము అని అంటే లేడీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, డేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి పూజలో పార్టిసిపేట్ చేయడానికి ఫిజిబిలిటీ ఉండాలి అనేటువంటి కారణం చేత. అలాగే ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు వివాహం కానటువంటి అమ్మాయిలకి అబ్బాయిల కోసము వర కన్యా పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ వర కన్యా పాశుపత హోమాల్లో పాల్గొనదలిచిన వారు ఈ ఏ పూజ చేసినా సామూహికంగా అందరూ కూర్చోబెట్టి చేసినా ఎవరి పూజా సామాగ్రి వారివి, ఎవరి హోమగుండం వాళ్ళది, ఎవరి అర్చకుడు వారికి సపరేట్గా ఉంటారు. ఎందుకు అంటే చాలామంది అన్నారు పెద్ద హోమగుండం పెట్టొచ్చు కదా అని అంటే, ఒకటే గిన్నె ప్రసాదం వండాము, అందరికీ ఆ గిన్నె తెచ్చి మీరే తినండి అంటే అది ఎలా ఉంటుంది? అలా కాకుండా ఎవరి వారికి చిన్న డొప్పలో మనం ప్రసాదం పెట్టినా నా ప్రసాదం నాకు వచ్చింది అనేటువంటి తృప్తిగా ఉంటుంది. అలాగే హోమం ఎందుకు చేయాలి, పూజ ఒకటే చేయొచ్చుగా అంటారు. భగవంతుడికి హోమం హవనగుండంలో వేసింది ఏదైనా పూర్తిగా పచనమై వెళ్తుంది. ఎవరికి భోజనం పెట్టినా మనం కడుపు నిండా పెట్టినట్టు భగవంతుడికి కూడా హోమం చేస్తేనే వేసిన పదార్థాలన్నీ పూర్తిగా భగవంతుడికి చేరుతాయి. కాబట్టి ఖచ్చితంగా హోమం చేయాలి. దానికి సపరేట్గా ప్రతి ఒక్కళ్ళకి ఒక అర్చకుడు ఉంటాడు. అలా ఈ రోజులన్నింటిలో కూడా అలాగే ఫిబ్రవరి 24వ తారీఖున వచ్చేటువంటి ఆఖరి మంగళవారం రోజు కూడా వరకన్యా పాశుపత హోమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా మనకు ఫిబ్రవరి 1వ తారీఖు ప్రత్యేకమైనటువంటి పర్వదినం, అది మాఘ పౌర్ణిమ అని అంటారు. ఈ మాఘ పౌర్ణిమ రోజున వీలైతే సముద్ర స్నానం చేయడం, త్రివేణి సంగమ స్నానం చేయడం, గోకర్ణ క్షేత్రం లాంటి చోట పితృదోషాలు, అలాగే స్త్రీ శాపము, మాతృశాపము, గోశాపము ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో 31వ తారీఖు ఇక్కడి నుంచి వారిని తీసుకొని వెళ్ళి గోకర్ణ క్షేత్ర దర్శనం చేయించి ఆ యొక్క దోష నివారణ పూజాది క్రతువులు, ఫుడ్, అకామిడేషన్ అంతా కూడా నేనే ఫెసిలిటేట్ చేస్తూ వారిని మళ్ళీ అక్కడి నుంచి అదే రోజు తీసుకొని రావడం జరుగుతుంది. ఇలా ఎవరికైనా ఉంటే కూడా ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవే కాకుండా ఈ నెలంతా కూడా వీరు అందరూ కూడా అన్ని జాతక వర్గాల వారందరూ కూడా 21 ప్రదక్షిణాలు నవగ్రహాలకి చేయడం, అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి దోష నివారణ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా గోచారరీత్యా తెలుసుకునేటువంటివి. ఇవేవి కాదండి మాకు జాతకం కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మీ ప్లేస్, మీ date of birth, time, place పంపించండి. పూర్తి జాతకం 60-70 పేజీల్లో విశ్లేషణగా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.